దాటిపోయింది.
హ్మ్.
నేనంటుంది యంగ్స్టర్స్ ఎవరున్నారు ఇప్పుడు.
హ్మ్. అవును. అవును.
ఇంకోటి సామాన్య అట్టడుగు వర్గాల నుంచి పైకి వస్తున్న వాళ్ళు ఎవరున్నారు పార్టీలో.
హ్మ్. హ్మ్.
ఇదిగో ఈ క్యాండిడేట్ ఇప్పుడు సుజనా చౌదరి, సీఎం రమేష్ ఇటుకు వచ్చారనుకుంటా.
హ్మ్.
ఇక్కడ తెలుగుదేశంలో మనకు కనబడే పేర్లలో ధనవంతుడైన నాయకుడు తప్పించి గుణవంతుడైనటువంటి నాయకుడు ఎవరు కనబడుతున్నారు అంటే, అతను చాలా నిజాయితీ పడురా, అతను ఏదో కష్టపడతాడరా అని చెప్పి ఇట్లాంటోడు కావాలరా అని ఒక నియోజకవర్గానికి కనీసం ఒక 10 నియోజకవర్గాలు నువ్వు డబ్బులు ఖర్చు సంగతి వదిలేవయ్యా, నీకు ఏడాదికి ఇంత ఖర్చు పెడతాను నేను, నువ్వు వెళ్ళి జనంలో తిరుగుతూ ఉండు అని ఎవరికైనా చెప్పారా?
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి తెలివితేటలు అదే. మీరు jagan ఇప్పుడు ఇవాళ ఇచ్చినటువంటి సీట్లలో కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆవిడ ఇచ్చారు చూడండి, మన నరసాపురం
ఆమెకి ఉదయబాల. అవును. హ్మ్.
శెట్టిబలిజ సామాజిక వర్గానికి సత్యబాల అనేది ఉంది కదా ఆవిడ పేరు.
హ్మ్. అవును. హ్మ్. సచివాలయం. అవును. హ్మ్.
ఆవిడ వాళ్ళ ఆర్థిక స్తోమత ఏంటి?
అడ్వకేట్. హ్మ్.
వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, అంతేగాని కోటీశ్వర్లు కాదు, వందల కోట్లు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు కాదు.
హ్మ్. అవును.
నువ్వెందుకమ్మా మేము చూసుకుంటాం రా.
అవునవును. అవును.
అట్లాగా ఏం లేదు, ఏం లేదు.
ఆర్థికంగా కూడా ఆమె ఏం లేదంట. ముందు అనుకున్నారు గానీ చాలా ఉందని ఏం లేదని నేను కూడా అడిగా. హ్మ్.
5 ఎకరాల పొలం ఉంది అన్నటువంటి వ్యక్తికి కూడా మొన్న ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు.
హ్మ్.
అట్లాగే అక్కడ అనంతపురం జిల్లాలో అయితే అసలు ఏమీ లేదట, ఒక చిన్న ఇల్లు తప్పించి.
హ్మ్. హ్మ్.